ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు సరైనవి కావు. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆగ్రహం. స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష అసలు ఎమ్మెల్యే పదవికి పనికిరారు అని మాజీ మంత్రి అప్పలరాజు అన్నారు. ఈ మేరకు ఆయన పలాస వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఇది ఈవిడ అసలైనటువంటి స్వరూపం. నేనేమీ అబద్ధం చెప్పడం లేదు మీకు. This is the fact. మీరు వెళ్ళి కావాలంటే హరికృష్ణ దగ్గర కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవచ్చు. మీరు 25 లక్షలు వాళ్ళ ఫ్యామిలీ గొడవ, నీకెవరు తలదూర్చమన్నారు దానిలో? వాళ్ళ ఫ్యామిలీ గొడవలు తేల్చడానికి పోలీసులు ఉన్నారు, దిశ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, మహిళా కోర్టులు ఉన్నాయి. ఇంకోటి ఇంకోటి వాళ్ళ వైఫ్ పట్ల, వాళ్ళ పాప పట్ల మా అందరికీ చాలా సానుభూతి ఉంది. అంత పెద్ద గొడవ గత 2-3 సంవత్సరాలుగా జరుగుతున్నప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వయసు పెద్దలు కూడా ఆ అమ్మాయికే అమ్మాయి పట్ల నిలబడ్డారు అందరూ కూడా. ఎందుకమ్మా మీరు గొడవలు ఆడుకుంటారు, తేల్చుకోండి, లేదా కోర్టులో అన్నా సక్రమంగా తేల్చుకో, ముందు వికలాంగురాలైనటువంటి అమ్మాయి భవిష్యత్తు చూడండి అని అందరూ చెప్పినారు, వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ. అలాంటి వ్యక్తిగతమైన గొడవల్లో కూడా మీరు దూరిపోయి పార్టీ ఫండ్ 25 లక్షలు అడుగుతారా? ఇది నీ అసలైన స్వరూపం. ఇలాంటి వ్యక్తిగతమైన అంశాలు మాట్లాడకూడదని చెప్పి మేము అసలు మాట్లాడడం లేదు. మేము వ్యవస్థలో లోపాల గురించే మాట్లాడుతున్నాం మేము ఇన్నాళ్ళు కూడా. తోపుడు బళ్ళు ఏ షాప్ ముందు పెట్టుకొని ఉంటే ఆ షాప్ నుంచి నెలకు 1000 రూపాయలు, అంటే ఒక షాప్ దగ్గర నుంచి బండి ప్లస్ బండి వెనుకున్న షాప్ నుంచి 1000 రూపాయలు కలిపితే 2000 రూపాయలు ఒక షాప్ దగ్గర నుండి. ఈ మొత్తంగా ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఎన్ని తోపుడు బళ్ళు ఉన్నాయి కేటీ రోడ్డు మీద? తోపుడు బళ్ళు మించి కూడా వసూలు చేసుకునేటటువంటి దౌర్భాగ్యం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. నువ్వు వసూలు చేస్తున్నావా, మీ ఆయన వసూలు చేస్తున్నాడా, ఇంకెవరో వసూలు చేస్తున్నారా అన్నది కాదు. ఇక్కడ వ్యవస్థలు ఎంత అధ్వానంగా ఉన్నాయనేది తెలియజేస్తా ఉన్నాను. These are all facts. మళ్ళీ పోలీసులు తోపుడు బళ్ళు పిలిచి ఏ అలాంటి డేట్ జరగడం లేదని మీరు చెప్పండి అని పోలీసులు అంటే వాళ్ళు చెప్తారు. హట్ అలాంటి డేట్ లేదు, అలాంటి అక్రమాలు ఏం జరగడం లేదని వాళ్ళు చెప్పేస్తారు. భయంకో భక్తికో ఇంకో దానికి ఇంకో దానికో చెప్తారు. బట్ this is వాస్తవం, this is the fact. ఇలా మాట్లాడడం మొదలు పెడితే నిద్రపోవడానికి కూడా మీకు అవకాశం ఉండదు. ఆ స్థితి తెచ్చుకోవద్దు మీరు, ఆ స్థితి తెచ్చుకోవద్దు మీరు. మేము రాష్ట్ర పాలసీల మీదనే, ప్రభుత్వ పాలసీల మీదనే నిరంతరం మాట్లాడుతూ ఉంటాం. ఒకే ఒకసారి స్థానిక అంశం మీద మాట్లాడింది కేవలం local GST, liquor tax, additional liquor tax మీదనే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కొంత కంట్రోల్ అయినట్టు అయింది, సర్దుమణిగినట్టు అయింది. మళ్ళీ మొదలవుతుంటే మళ్ళీ what are you up to in front of me ఓడిపోయి ఉండొచ్చు.
గాలి గెలిచినావు, what are you up to? నీ చదువు ఏంటి? నా చదువు ఏంటి? సామాన్యుల కష్ట నష్టాల్లో మా భాగస్వామ్యం ఏంటి? నీ భాగస్వామ్యం ఏంటి? ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చేసినటువంటి నాకు వచ్చినటువంటి అవకాశంలో నా ప్రయత్నం ఏంటి? 60 సంవత్సరాల తాతలు తండ్రి పేరు చెప్పుకొని ఉన్నటువంటి మీ ప్రయత్నం ఏంటి? మీకు నా కంపారిజన్ ఏంటి? కేవలం ఎమ్మెల్యే కాబట్టి నీ గురించి మాట్లాడుకోవడం తప్ప నీ గురించి మా ఇంట్లో కుక్కలు కూడా మాట్లాడుకోవు అసలు. This is the fact. కేవలం ఎమ్మెల్యే కాబట్టి మాట్లాడుకోవడం తప్ప, once again I'm reiterating my words, మా ఇంట్లో ఉన్న కుక్కలు అవి కూడా నీ గురించి మాట్లాడుకో, అది నీ స్థాయి. నువ్వేం నా గురించి నువ్వు పసుపు అంటావు, నువ్వేమో నువ్వు పసుపు అనేవచ్చు, సైకో అనేవచ్చు, ఎవడికి పడితే ఎవడికి ఏది పడితే అది ఇష్టానుసారం నువ్వు ఆరోపణలు చేయొచ్చు. నల్లబొడ్లూరు కొండని, ఉజ్జుడు మెట్టని నీ మొగుడిచ్చాడా? నల్లబొడ్లూరు కొండలో తవ్వి నాకు డబ్బులు నీ మొగుడిచ్చాడా? ఉజ్జుడు మెట్టలో నీ మొగుడిచ్చాడా నాకు డబ్బులు? కొవ్వెక్కి మాట్లాడుతున్నావు, నోరు అడ్డు అదుపు లేదా ఇంకా? ఎవడికి కావాలి ఇవన్నీ? నీ తోలుబొమ్మలు మాటలు ఎవరికి అవసరం ఇక్కడ? ఈ నియోజకవర్గానికి ఎవరికి అవసరమా? నువ్వు ఎలాంటి దానివో? నువ్వు ఎమ్మెల్యే అయింది నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయడానికి. ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి కోసం పనిచే వాటి గురించి మాట్లాడు. సాక్షి మీడియాలో కథనం వస్తే సాక్షి మీడియాకు సంబంధించి నువ్వు ఖండనివ్వు. సాక్షి మీడియాలకే పిలిచి ఇదిగో బాబు మీరు ఇలా చేశారు, నేను తప్పు చేయలేదని నువ్వు ఖండనివ్వు. నీకెవరైనా ఇందులో సైకో అన్నారా? అసలు ఎందుకు అనకూడదు నేను సైకో? నీ మాటలు వింటే ఎవరికైనా అనిపిస్తుంది సైకోరా బాబు ఈవిడ అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు మాట్లాడిన మాటలు చూపించి, మీ అమ్మకి మీ నాన్నగారికి చూపించి, నాన్నారు నాన్నారు ఇదిగోండి నేను మాట్లాడాను ప్రెస్ మీట్, నా మాటలు వినండి అని నువ్వు చూపించు. చాలా బ్రహ్మాండంగా మాట్లాడేవమ్మని మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ నీకంటే నేను రాజకీయాలు మానేస్తాను. ఎందుకమ్మా భాష అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతావు? గౌరవంగా మాట్లాడా నీకంటే చెప్పు నువ్వు మాకు.
మీ నాన్నగారు ఖచ్చితంగా అంటారు, ఎందుకమ్మా అలాంటి భాష మాట్లాడుతూ గౌరవంగా మాట్లాడని అంటారు. నీకేదో వేధించేశారు. ఏంటి నీకు వేధించారు? మీ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది. ఈ 1 ఇయర్లో నా మీద 7-8 ఎఫ్ఐఆర్లు వేశారు. నేను చేసిన తప్పేంటి? నీ మీద ఒక్క ఎఫ్ఐఆర్ ఉందా? నువ్వు నీ డ్రామా కంపెనీ దొంగ ఏడుపులు ఏడ్చుకుని డ్రామాలు వేస్తావు నువ్వు. మేము ఏ రోజు అనలేదే 8 ఎఫ్ఐఆర్లు వేస్తారు ఓ బాబు అని చెప్పి మేము ఓవర్ యాక్షన్ చేయలేదే. మేము ధైర్యంగానే ఎదుర్కొంటాం. 8 కాదు 18, 18 కాదు 80 కేసులు పెట్టినా సరే ఇదివరకే చెప్పాం. ఒక ఆబ్జెక్ట్ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు under any circumstances object deviate అయ్యే పరిస్థితి ఉండదు.
అప్పలరాజు గారికి తీయలేక ఈరోజు ఒక స్టోరీ అవినీతి ఆరోపణలు అన్ని నా భర్త మీద మోపి అప్పలరాజు గారు పాపం గత సంవత్సరం.
ఆవిడ ఫేస్బుక్ అకౌంట్ నుంచే తీసి ఈరోజు మీకు చూపిస్తా ఉన్నాను నేను. ఆవిడ భాష, ఆవిడ యొక్క